ఆదివాసీ పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాం.
आयो एतल कट्टा नुनी तला दा टेका ला ला ला।
ఎస్, మనమైతే ప్రస్తుతం రేలపాటల కుండపోతలో ఉన్నాం. రేలపాటల వర్షం కురుస్తా ఉంది ఇక్కడ. ఆదివాసీ సంస్కృతిలో రేలపాటలకు ఒక ప్రధానమైనటువంటి స్థానం ఉంది. వాళ్ళు అలసిపోయిన రేలపాటలతోటే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. బాధలలో కానీ, దుఃఖంలో కానీ, ఆనందంలో కానీ రేలపాటలకు ఉన్నటువంటి స్థానం అది మనం మాటల్లో వర్ణించలేము. ఇక్కడ మనకు కనపడతా ఉంది క్లియర్ గా. వాళ్ళ పెళ్లికి పెళ్లికి వచ్చారు, పెళ్లి అమ్మాయిని తీసుకొని పెళ్లి కూతురుని తీసుకొని వచ్చారు. ఇది ఛత్తీస్‌గఢ్ ఆదివాసీ కల్చర్. ఇదంతా కూడా మన ప్రాంతంలో ఆదివాసీ కల్చర్ అంతా ధ్వంసం అయిపోయిన తర్వాత ఇట్లాంటి కల్చర్ని మనం చూస్తే నిజంగా అంటే నోట మాట రానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి కల్చర్ ఎక్కడ కనపడినటువంటి పరిస్థితులలో ఈ రోజు మనకు ఛత్తీస్‌గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఆదివాసీలకు సంబంధించిన పెళ్లి సందడిలో మనం ఉన్నాం. మన వెనకైతే రేలపాటలతో అమ్మాయిని తీసుకొస్తా ఉన్నారు. ఆ గ్రామానికి చెందినటువంటి అందరూ కూడా స్త్రీ పురుషులు సమానంగా మంచిగా అంటే ఇట్లా గొడ్డళ్ళు లేదనుకుంటే గుజ్జిళ్ళు, ఇట్లాంటి గుజ్జిళ్ళు రేలపాటలతో అయితే అమ్మాయిని తోలుకొని పెళ్లి అబ్బాయి దగ్గరికి తీసుకొని పోయేటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తా ఉన్నాం. ఇట్లాంటి సందడి, ఇట్లాంటి కుండపోత వర్షం లాంటి రేలపాటల సందడి మనం అయితే ఈ మధ్య కాలంలో చూసి ఉండం. ఇది మన ఆదివాసీ కల్చరు. దీనికి సంబంధించిన వీడియో అయితే మీరు చూస్తా ఉన్నారు.
ఎస్, ప్రస్తుతం మనం అయితే ఈ ఆదివాసీ డోలికొయ్యల మధ్యలో ఉన్నాం. ఇప్పుడు ఆదివాసీకి సంబంధించినటువంటి ఒక అబ్బాయి పెళ్లి జరుగుతూ ఉంది. ఇది బస్తర్ సంస్కృతి అంతా కూడా. ప్రస్తుతం బస్తర్ సంస్కృతి ఆ కల్చర్లో మనం అయితే తడిసి ముద్దయిపోతా ఉన్నాం. ఈ కల్చరు బయట ఎక్కడా కూడా మనకు కనిపించ భారతదేశంలో బస్తర్ కల్చరే సపరేట్. బస్తర్ కల్చర్కి సంబంధించి డోలి కొయ్యలు, రేలపాటలు, గుజ్జిళ్ళు, ఇంకా రకరకాల వ్యవహారం అంతా కూడా మనకి ఇక్కడ బస్తర్లో కనపడతా ఉంటుంది. ఈ BastarCulture వలసలో భాగంగా ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలలో ఈ BastarCulture అయితే ఇక్కడ వ్యాపించింది. ప్రస్తుతం మనం బస్తర్ కల్చర్కు సంబంధించినటువంటి పెళ్లిని ఒకదాన్ని కవర్ చేయడానికి వచ్చాం. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి బండారుగూడెం గ్రామంలోనైతే మనం ఉన్నాం. ఇక్కడ పెళ్లి సందడిలో భాగంగా డోలి కొయ్యలు, రేలపాటలు, కుండపోత వర్షంలా కురుస్తా ఉంది ఇక్కడ. మరి నిజంగా ఇట్లాంటి కల్చర్ని అయితే లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ నేను ఇట్లాంటి కల్చర్ చూడడం. ఇది మనం చూస్తా ఉంది పూర్తిగా ఆదివాసీ కల్చర్కు సంబంధించినటువంటి పెళ్లినైతే ప్రస్తుతం ఆ పెళ్లిలో మాత్రం మనం ఉన్నాం. ఎస్, మనం పెళ్లి కొడుకుతో డ్యాన్స్ చేస్తా ఉన్నాం. ఇది పెళ్లి కొడుకు ఇక్కడే ఉన్నాడు. ఈ తెల్ల బట్టలు వేసుకున్న ఆయన పెళ్లి కొడుకు అనమాట. ఎస్, మనం ప్రస్తుతం అయితే పెళ్లి ఇంటి దగ్గర ఉన్నాం. పెళ్లి కొడుకు ఈయన కోసం. జనరల్గా పెళ్ళి అంటే మనకు అంటే బయట ఎట్లా ఉంటుంది పెళ్ళి అని అంటే బుగ్గన చొక్క, బాసికం, ఇంకా దండలు, కథ, కార్ఖానా, పెద్ద అలంకరణ ఉంటుంది మన బయట బయట సమాజంలో పెళ్ళి అంటే. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అర్ధ గంట అట్లయితే అమ్మాయి వచ్చేది. ఈ లోపల ఈయనే అన్ని పనులు చేస్తా ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసి వంటల దగ్గరకు వచ్చేసి పనులు చేస్తా ఉన్నాడు. చూడండి, అంటే మామూలుగా నేను న్యాచురల్గా నేను ఎప్పటి లైఫ్ స్టైలే వాళ్ళది. కొత్తగా పెళ్ళి అంటే ఈ రోజు పెళ్ళి అయితే మీరు మన దగ్గర అయితే వారం రోజులు బయటికి పోవద్దు, నెల రోజులు బయటికి పోవద్దు, ఈ కార్యం అంతా ఉంటుంది ఇట్లా అట్లా అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కానీ మీ ఇక్కడైతే ఆదివాసీల్లో అట్లాంటిది ఏం లేదు. సాధారణంగా ఎప్పటి మాదిరినే అబ్బాయి అయితే మనకు కనపడతా ఉన్నాడు.
వీళ్ళు కొమ్ములు తగిలించుకున్న వాళ్ళు ప్రత్యేక ఆకర్షణ. ఈ కొమ్ములను అయితే నేను ఎప్పుడు చూడలే, చాలా పొడవు ఉన్నాయి ఈ కొమ్ములు. అమ్మో, ఇదేం కొమ్ములు ఇవి, వీళ్ళే ప్రత్యేక ఆకర్షణ ఇందులో. భలే ఉన్నారు. పెళ్లిలో పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురుని కానీ బయటకు తీసుకొచ్చేటప్పుడు మొఖాలు కనిపించనివ్వరు, దుప్పటి ముసుగేసుకొని పట్టుకొస్తారు. ఇప్పుడు పెళ్లి కొడుకుని కూడా సేమ్ అట్లనే దుప్పటి ముసుగేసి పట్టుకొస్తా ఉన్నారు. పెళ్లి సందడి చూడవచ్చు మనం. ఆదివాసీల, ముఖ్యంగా ఛత్తీస్‌గఢ్ ఆదివాసీలకు సంబంధించిన పెళ్లిలో అయితే మనం ఉన్నాం. ఈ వదినలు అయితే పిల్లగాడిని భుజంలో అంటే ఇట్లా నడుముకు ఎత్తుకొని ఆ పిల్లగాడి ముఖం కూడా కనిపించకుండా తీసుకొని ఇంట్లో నుంచి తీసుకొని రేలపాటలతోటి బయటికి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితిని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ కొద్దిసేపు రేలపాటలతోటి సందడి చేసిన తర్వాత మరి కిందకు ఇంకా దించన ఇప్పుడే దించారు పిల్లగాడిని కిందికి. ఇది మనం ఆదివాసీల పెళ్లిలో, ముఖ్యంగా ఛత్తీస్గఢ్కు సంబంధించినటువంటి ఆదివాసీల పెళ్లిలో ఒక ఘట్టాన్ని అయితే మనం చూడవచ్చు. ఇదే మనం అబ్బాయికి స్నానం చేయించేటువంటి ఘట్టాన్ని అయితే చూస్తా ఉన్నాం. పెళ్లి కొడుకు స్నానం చేపిస్తా ఉన్నారు అనమాట. ఈయన పెళ్లి కొడుకు, వాళ్ళ వదిన వెనకాల ఉన్నది వాళ్ళ వదిన. ఈ ఇక్కడ కూడా న్యాచురల్ అంతా కూడా మన సొరకాయ బుర్రలు, కుండలు వీటికి సంబంధించి ఉన్నాయి. వాళ్ళ వదినలు అయితే స్నానం చేపిస్తా ఉన్నారు. ఇందులో ఉన్నదైతే చింతపండు అనమాట. చింతపండు రసాన్ని పిసికి చింతపండుతోటి స్నానం చేపిస్తా ఉన్నారు. ఇదే మనం ఆదివాసీ దాంట్లో పెళ్లి కొడుకులకు సంబంధించినటువంటి పెళ్లి కొడుకుని చేసేటువంటి ఈరోజు పెళ్లి ఉంది. పెళ్లిలో భాగంగా పెళ్లి పెళ్లి కొడుకుని చేసే క్రమంలో మంగళ స్నానం చేయించేటువంటి ఘట్టాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం.
Tarayo ko kolive batagoma kichiwe kokoli batagoma kichino ko kolive.
వంటలు జరగటం అనేది ఎక్కడైనా ఏ పెళ్లిలోనైనా కామనే. కాకపోతే ఇక్కడ మన దగ్గర వంటలు చేయడానికి ప్రత్యేకంగా ఒక మాస్టర్ని పిలిపిస్తాం, లేకపోతే బయట నుంచి వంటలు చేసే వాళ్ళని పిలిపించుకొని ఇక్కడ వంటల కార్యక్రమాన్ని చూసుకుంటాం. వంటలంతా పర్ఫెక్ట్గా రావాలని, రుచికరంగా ఉండాలని చెప్పి మనం అయితే బయట నుంచి ఎక్స్పర్ట్స్ని పట్టుకొస్తాం వంటలు చేసేవాళ్ళని. కానీ ఆదివాసీల పెళ్లిలో మనకెక్కడా కూడా వంట మాస్టర్ కానీ లేకపోతే వంటకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కనిపించలేదు.
పూర్తిగా అంటే వాళ్ళ స్టైల్లోనే ఈ వంట కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర ఉన్నారు మనకి ఈ ఊరికి సంబంధించినటువంటి మిత్రులు ఉన్నారు. ఎట్లా నవీన్, ఇక్కడ అంటే వంటలు చేయడానికి వాళ్ళకి ఎవరిని పట్టుకురారా మీరు?
ఎవరిని పట్టుకురామన్న,
లేదని సొంతమే
ఎవరిని పట్టరారు? మన
మేము సొంతమే వండుతాం,
బిజినెస్.
సొంతంగానే చేసుకుంటాం.
సొంతమే చేసుకుంటాం.
ఓకే, మనం ఎప్పుడు మనం వండుకునే తినేలాగానే మనం చేస్తారు,
రుసు రాని ఏమని రాని.
తినేలాగా మేమే చేస్తాం.
మీరే చేస్తారు అంతా కూడా. ఈ గిన్నెలన్నీ టెంట్ హౌస్ నుంచి పట్టుకొచ్చారా?
టెంట్ హౌస్
టెంట్ హౌస్ నుంచి పట్టుకొచ్చారు. ఎంతమందికి వండుతున్నారు ఈరోజు?
దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల మంది దాకా ఉంటున్నాం.
ఐదు
ఐదు
అంతే ఇప్పుడు.
మంది.
వేల మంది వచ్చినా పండి పెడతాం.
ఓకే, మీరే ఊరోళ్ళే మొత్తం సమిష్టిగా చేస్తారనమాట.
మేము ఊరోళ్ళమే చేస్తూ ఉంటాం.
డబ్బు అనేది ఏం లేదని ఇచ్చేదని లేదు.
డబ్బులు.
మేము రూపాయి తీసుకోము, ఎందుకంటే మేము అందరం సాయపడటం.
ఓకే,
కుటుంబం అంతా.
ఇది ఆదివాసీ వంటకాలలో మనం వండేటప్పుడు ఈ చెక్కయ్య అనమాట. ఈ రెండు కూడా చెక్కయ్యే. ఇది చాలా చాలా పొడవు ఉన్నాయి, దగ్గర దగ్గర ఇది నాలుగు అడుగులు ఉంది, ఇది మూడు అడుగులు ఉంది. ఇది మరి ఆదివాసీలు ఎప్పుడు అంటే ఇనపై కానీ లేకపోతే బయట నుంచి ఏమి తీసుకొచ్చి వండేటువంటి గంటలు కానీ లేవు. వాళ్ళు చెక్కతోటి తయారు చేసినటువంటి గంటలతోటి ఇప్పటికి కూడా కూరలు అన్నం వండేటువంటి కలిపేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఈ చెక్కతో చేసినటువంటి పెద్ద గంటలు అనమాట ఇవి. ఎస్, ఇప్పుడు మనకి అంటే ఆదివాసీ పెళ్ళిలో మనకి సమిష్టిగా పనిచేయడం, లేకపోతే అందరూ కలిసి ఒక పనిని పురమాయించుకొని ఆ పనిని అంతా చేసేటువంటి సాంప్రదాయం అయితే ఇక్కడ కనపడతా ఉంది. మనకి ఎక్కడా కూడా వీళ్ళంతా ఇప్పుడు ఇక్కడ నీళ్లు లేవు, నీళ్ళు లేకపోతే సమిష్టిగా ఊరోళ్ళు ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా మనకి మొత్తం టోటల్గా కదిలి ఇక్కడ నీళ్లు బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్లు కొట్టేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మొత్తం <laughs> ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వీళ్ళకి ఎవరికి కూడా కూలిచ్చే పని లేదు. అందరూ సమిష్టిగా వచ్చేసి సమిష్టిగానే ఆ పనులలో పాల్గొని నీళ్ళు లేకపోతే నీళ్లు, కట్టెలు లేకపోతే కట్టెలు, ఇంకేదైనా పని ఉంటే అందరూ సమిష్టిగా వచ్చేసి ఇంటికొకళ్ళు వచ్చి పనిచేసేటువంటి సాంప్రదాయం అయితే ఆదివాసీల్లో ఉంది. ఇది మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం. Okay sir.
ఎస్, మనం ప్రస్తుతం అయితే అబ్బాయి ఇంటి ముందున్నాం, పెళ్లి కొడుకు ఇంటి ముందున్నాం. బస్తర్ సంస్కృతిలో భాగంగా జరుగుతా ఉన్నటువంటి పెళ్లి ఇది. ఆదివాసీ ఒక వివాహానికి సంబంధించినటువంటి సందడిలో మనం అయితే ఉన్నాం. ప్రస్తుతం ఇది అబ్బాయిలకు సంబంధించినటువంటి, అబ్బాయి అంటే పెళ్లి కొడుకుకు సంబంధించినటువంటి ఈ దండంతా కూడా, ఈ రేలపాటలన్నీ కూడా అబ్బాయి వైపు నుంచి పాడుతా ఉన్నటువంటి వాళ్ళు. అదే క్రమంలో మనం అటువైపు చూస్తే ఈ పక్కనేమో అమ్మాయిలకు సంబంధించినటువంటి సందడి, నిజంగా పెద్ద కోలాహలం నెలకొని ఉంది ఇక్కడ అంతా కూడా. BastarCulture అంటేనే, నిజంగా ఆదివాసీ కల్చర్ అంటేనే మనం కనీ విని ఎరగనటువంటి కల్చర్ ఇది. నిజంగా ధ్వంసమైపోతా ఉన్నటువంటి ఆదివాసీ కల్చర్కి రిప్లేస్మెంట్గా నిజంగా ఇప్పుడైతే నేను చూస్తా ఉన్నాను. ఇప్పటివరకు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి తెలంగాణలో కానీ పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కల్చర్ అంతా ధ్వంసం అయిపోయి వేరే వేరే కల్చరు వీళ్ళ మీద డామినేషన్ చేసేటువంటి క్రమంలో బస్తర్ కల్చర్ని చూసిన తర్వాత మనకైతే ఆనందానికైతే అవధులు లేకుండా ఉన్నాయి. రేలపాటలు కావచ్చు, డోలి మోతలు కావచ్చు, గుజ్జిళ్ళ మోతలు కావచ్చు, ఎక్కడ చూసినా కోలాహలం నెలకొంది. ఇది నిజంగా BastarCulture లేదనుకుంటే ఆదివాసీ కల్చర్కు సలాం కొట్టాల్సిందే ఎవరైనా.
Nuni nuni na to pa kelar pike. Nal to pa.
ఆ ముసుగులో వచ్చే అమ్మాయే పెళ్లి కూతురు. దుప్పటి ముసుగేసి ఒక ముగ్గురు మీద దుప్పటి ముసుగేసి ఉన్నారు కదా, ఆ దుప్పటి ముసుగేసి ఉన్న దాంట్లో పెళ్లి కూతురు ఉందన్నమాట. రియల్గా ఈ పెళ్ళంతా కొంచెం గందరగోళంగా ఉంది. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎందుకంటే ఆ గందరగోళంలో నేను చెప్పినటువంటి మాటలు అవి కూడా వినిపించిన సందర్భం అయితే కనిపించట్లేదు. అంత గందరగోళం గందరగోళంగా ఉంది. అందుకనే అక్కడ జరిగిన సన్నివేశాన్ని కొంచెం మ్యూట్లో పెట్టి నేను మీకు ప్రత్యేకంగా ఆ పెళ్ళి జరిగిన సన్నివేశాన్ని చెప్తా. ఎస్, ఇప్పుడు రేలపాటలతోటి అమ్మాయినైతే వాళ్ళ ఊరోళ్ళు తీసుకొని అబ్బాయి ఇంటికి వచ్చారు. అబ్బాయి ఇంటికి వచ్చిన వెంటనే అమ్మాయి ముసుగు తీయడం కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ పెద్దమ్మలు చిన్నమ్మలు వాళ్ళంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బలవంతంగా ముసుగు తీశారు, అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోతా ఉన్నారు అబ్బాయి తరపు వాళ్ళంతా కూడా. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్త దొక్కించే కార్యక్రమం ఏదో ఉంటుందట, అది చూడు చూద్దాం. పెళ్లి పిల్లని వాళ్ళ అత్తగారు అంటే అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ బలవంతంగా లాక్కొని లోపలికి వెళ్తా ఉంది. ఆమె మాత్రం రానంటా ఉంది. ఈమె లాగడం, ఆమె రాననడం, ఇది కొంచెం గమ్మత్తుగా ఉంది. ఇంకా పెళ్ళంటే ఏం లేదట, ఆమె లోపలికి వెళ్ళిపోతే ఇంకొక చిన్న ప్రక్రియ ఉంటుంది, అది అయిపోతే పెళ్ళి అయిపోయినట్టేనట. ఎట్టకేలకు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు తరపులంతా లోపలికి లాక్కొని వెళ్ళిపోయారు, బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారు. వీళ్ళిల్లు బయట అయితే చాలా విశాలంగా కనబడతాయి, అంటే వాకిళ్ళు ఇవన్నీ కూడా. కాకపోతే ఇంటి లోపల మాత్రం చాలా ఇరుకుగా ఉంటుంది, దాంట్లోకి ఎవరిని రానివ్వరు. అంటే వాళ్ళు ధాన్యం దాచిపెట్టుకునేటువంటి ఇంట్లోకి గది అంటారు అన్నమాట, సపరేట్ గది ఉంటుంది. అది చాలా చీకటి ఉంటుంది లోపల. దాంట్లోనే ఒక బడ్డీ ఉంటుంది, ఆ బడ్డీ మీదనేమో ఈ ధాన్యం తర్వాత ఇంకా వాళ్ళకి సంబంధించిన అన్ని డంపు చేస్తారు.
అనమాట. ధాన్యం అన్ని నిల్వ పెట్టుకునే గదుల్లోకి అయితే అమ్మాయిని పట్టుకొచ్చారు.
కిందనేమో మామూలు ఖాళీ ఉంటుంది. అక్కడ వాళ్ళ కులదైవం ఏదో ఉంటుందట.
ఆ యువకుడు కూడా లోపలికి రానివ్వడం లేదు.
చాలా చీకటిగా ఉంటుంది. ఇప్పుడు అంత ఇరుకులకు మనం పోతా ఉన్నాం.
ఇది ఆదివాసీ పెళ్ళిళ్ళు.
ఎటకేలకు పెళ్లి కొడుకుని కూడా లోపలికి తీసుకొచ్చేసారు.
వాళ్ళు అంటే పెళ్లి కూతురికి అక్క చెల్లెలు, అంతకుముందు పెళ్లి కొడుకు అన్నలు ఉంటారు కదా,
ఇప్పుడు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వాళ్ళ ఇరువురు కుటుంబాలు మొత్తం లోపలైతే ఉన్నాయి. పెళ్లి కూతురుతో పాటు పెళ్లి కూతురు తోటికోడలు కూడా ఉన్నారు.
అమ్మాయి అమ్మాయి వాళ్ళ అంటే అక్క, అంటే పెళ్లి కొడుకు వదిన వదినలు వీళ్ళంతా ఉన్నారు.
అంటే పెళ్లి కొడుకు వదినలు అనమాట. మరి వాళ్ళు సమాలోచన చేస్తున్నారు పెళ్లి కూతురుతోటి.
ఇక్కడ ఏం చేపిస్తారో చూద్దాం.
అయ్యి ఎంత ఇరుకుందో చూడండి ఈ గది, అసలు చీకటిగా ఉంది, వెలుతురు కూడా లేదు. సెల్ ఫోన్ లైట్లు వేసుకొని అక్కడ వాళ్ళు పనులు చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడైతే అమ్మాయితోటి ఏదో మాట్లాడిపిస్తా ఉన్నారు, చూద్దాం.
లోపలికి తీసుకొచ్చారు.
పెళ్లి ఇక్కడ అసలు వీడియో తీయడానికి కూడా వీలు లేకుండా ఉంది. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఇద్దరికి లందబోసారు లోపలికి పట్టుకొచ్చి.
వీడిమే
ఇద్దరికి దొప్పల్లో లందబోసారు. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఇద్దరికి దొప్పల్లో లందబోసారు. తాగమని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఆ పెళ్లి కూతురు మాత్రం నేను తాగనని చెప్తా ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళు, అదేంటి నువ్వు సంబంధం చూసేటప్పుడు నాకు ఇష్టం అని చెప్పావు కదా, మరి తాగాలి కదా, ఎందుకు తాగట్లేదు, అయినా నువ్వు ఇంకెవరు ఇక్కడ ఎవరున్నారు, నువ్వే కదా ఈ ఇంటికి మొత్తం యజమానురాలు, ఈ అబ్బాయి ఒక్కడే అనమాట, మరి కాబట్టి నువ్వే కదా తాగాల్సిందే అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఎటకేలకు ఏదైతేనే అమ్మాయితోటి అయితే లంద తాగిచ్చారు, అబ్బాయి అమ్మాయితోటి లంద తాగిచ్చారు. ఇంకింతేనట అక్కడ వాళ్ళ దేవుడి దగ్గర పెట్టినటువంటి లంద. తర్వాత అక్కడ ఏదైనా ఆహారం ఉంటే ఆ ముట్టుకుంటే ఆ అమ్మాయి ఓకే యాక్సెప్ట్ చేసినట్టే, ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి కోడలైనట్టుగానే నిర్ధారిస్తారట. ఇది మన ఆదివాసీ పెళ్ళికి సంబంధించినటువంటి వీడియో. దీంట్లో మన క్లియర్గా పెళ్ళి అయిపోయినట్టే.
లోపలికి పట్టుకొచ్చిన తర్వాత అమ్మాయికి అబ్బాయికి లంద తాగిస్తారు.
ఇప్పుడు ఇది ఈ ఇంకా ఇంకేం లేదు. పెళ్ళి అంటే మన దగ్గరలాగా బాజా భజంత్రీలు, మంత్రాలు, తాళి కట్టడం ఇట్లాంటివి ఏమీ లేవు.
లంద తాగించమని పట్టుకొస్తా ఉన్నారు.
ఇది ఆదివాసీల పెళ్ళి. దీన్నే మనం పెళ్ళికి పరిగణించాల్సిందే.
పెళ్ళి అయిపోయింది, ఇంకా తలంబ్రాలు పోసారు, తాళి కట్టారు, పెళ్ళి అయిపోయిందని చెప్పేటువంటిది అయితే కన్ఫర్మేషన్ మనకు ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఇట్లాంటి పెళ్ళిళ్ళు చూడలేదు. బస్తర్లో వాళ్ళు చూసుకున్నటువంటి పెళ్ళిళ్ళు, ఆ సాంప్రదాయం మనం ఎక్కడ కూడా ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో ఇక్కడ పెళ్లి జరుగుతూ ఉంది. కానీ ఆ పెళ్ళి అయిందా కాలేదా, లేదనుకుంటే అసలు పెళ్ళి చివరిగా అసలు అయిందనడానికి ఏమిటి చెప్పాలి కదా పెళ్ళి అయింది అనిపించుకోవడానికి, అది మనకైతే తెలియట్లేదు. ఈ క్రమంలో మనకి ఆ పెళ్లి కూతురుకు సంబంధించినటువంటి బంధువులు ఉన్నారు మన దగ్గర, అడుగుదాం. ఎట్లా అంటే పెళ్ళి అయిపోయింది అనడానికి అమ్మాయిని అక్కడి నుంచి మీరు పట్టుకొని వచ్చారు. అమ్మాయిని పట్టుకొని వచ్చిన తర్వాత ఆ అబ్బాయి వాళ్ళు వచ్చేసి అమ్మాయిని తీసుకొని లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ వరకు అయితే నేను చూసా, కొంచెం లంద దాపిచ్చారు. ఎట్లా పెళ్ళి అయిపోయిందని చెప్పడానికి ఏంటి అసలు ఎట్లా?
ఆదివాసీ బస్తర్ నుండి మాకు సర్పర్త మాకు ఇట్లా మా తాత ముత్తాత నుండి ఇలా జరిగిస్తున్నారు అనమాట. అంటే అది మీరు ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు లంద భోజనము సారా కొద్దిగా తాకిపిస్తున్నారు కాబట్టి దాన్ని మేము మడవీరు కాబట్టి వాళ్ళు మడకం అంటే వాళ్ళ ఆనాల పెన్లో కలిసిపోవాలని కొద్దిగా రైసు కొద్దిగా లంద దానిలో ఆనాల పెన్లో కొద్దిగా ముందు ముక్కు పెట్టి దానిలో అమ్మాయికి తినిపిస్తున్నారు కాబట్టి వాళ్ళ దానిలో వాళ్ళ భార్య వాళ్ళ భర్త వాళ్ళ రికార్డులో కలిసిపోతాను అన్నట్టు ఆయన కలుస్తున్నట్టు అది మా సమాచారం అన్నట్టు.
ఈడే పెళ్లి కొడుకు మావాడు కోస కనిపిస్తుంది అసలు పిక్చర్ మనకి.
ఇప్పుడు ఈ చివరిగా మనం అమ్మాయి అబ్బాయిని ఒక దగ్గర కూర్చోబెట్టి చూసేటువంటి ఏదైతే ఈ ఘట్టం ఉందో ఇది అసలు వాళ్ళకి సంబంధం లేని వ్యవహారం.
అమ్మాయి అబ్బాయి
ఇది పెళ్లిలో ఎట్లా అంటే ఆదివాసీ పెళ్ళికి ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఈ రకంగా ఇద్దరు కూర్చొని ఈ రకంగా ఉండేదానికి అసలు ఎట్లాంటి సంబంధం లేదు. ఇది ఈ అమ్మటి ప్రభావితమైన వాళ్ళు, ఈ ఏరియాకి వచ్చి ప్రభావితమైన వాళ్ళు, ఈ అమ్మటి పెళ్ళిళ్ళు చూసి ప్రభావితమైన వాళ్ళు, కొంతమంది అమ్మాయిలు వాళ్ళని ఇట్లా చీరలు వెనక ఆ చీరలు కట్టేసి అక్కడ రెండు కుర్చీలు వేసి కూర్చోబెట్టి ఆ అక్షింతలు లేదనుకుంటే ఇంకా వేరే బొట్లు పెట్టించడం ఇట్లాంటివన్నీ చేపిస్తున్నారు తప్ప అసలు పెళ్ళి అయితే మనం చెప్పినట్టుగా అక్కడే అయిపోయింది, ఆ ఇంట్లో ఆ గదిలోనే అయిపోయింది, అంతటితోటే క్లోజ్. ఇదంతా బాహ్య ప్రపంచంలో వీళ్ళంతా తిరిగి చూసినటువంటి దాన్ని మళ్ళీ ఇక్కడ కొంచెం అనుకరిస్తూ ఉన్నారు.
కనిపిస్తుంది అసలు పిక్చర్ మనకి. అమ్మాయి అబ్బాయి ఇక్కడ ఒక దగ్గర
దీనికి ఆ పెళ్లికి సంబంధం లేదు. కాకపోతే అమ్మాయి అబ్బాయిని చూపించాలి కాబట్టి నేనైతే ఈ చివరి ఈ ఈ ఘట్టాన్ని అయితే చూపించడం జరుగుతూ ఉంది.
పెట్టారు, కనపడుతుంది.
ఫ్రెండ్స్, ఆదివాసీ పెళ్ళి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భోజనం చేస్తున్నారు అనమాట ఊరోళ్ళంతా.
పెళ్ళంటే కామన్ భోజనాలు. వీళ్ళకి కూడా ఆటోమేటిక్గా మన తెలంగాణ వచ్చారు కాబట్టి కుర్చీలు, బెంచీలు అయితే అలవాటు అయిపోయినాయి. ఈ పెళ్ళి భోజనాలకు సంబంధించినటువంటి వీడియో మనం చూస్తూ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.